హుస్నాబాద్ పట్టణంలోని తెలంగాణ రాష్ట్ర చేనేత ఐక్యవేదిక క్యాలెండర్ను పద్మశాలి కులస్తులు గురువారం రోజున ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సర్వశ్రీ బోర్ల రాజయ్య, గాజుల భగవన్ నేత, వెల్దండి లక్ష్మీపతి, వడ్డిపల్లి బాలయ్య, వడ్డిపల్లి లక్ష్మణ్, గోలి వెంకట నారాయణ, గుళ్లపల్లి కనకయ్య, వేముల రాజేశం, గజవెల్లి రాజకుమార్, సామల బుచ్చయ్య, గోరంట్యాల ఆంజనేయులు, వెల్దండి శ్రీనివాస్, కొండ సింగరి, పద్మశాలి కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పద్మశాలి కుల బాంధవులందరికీ శ్రీ విశ్వవాసు నూతన ఉగాది పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర చేనేత ఐక్యవేదిక అధ్యక్షులు శ్రీ రాపోలు వీరమోహన్ గారి ఆధ్వర్యంలో గత నెల ముప్పై ఒక తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు రోజున హైదరాబాద్లో ఉగాది టు ఉగాదికి సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ ఆవిష్కరణ అక్కడ హైదరాబాద్లో జరిగింది.
మనం అనుకున్నాం ఉగాది ఉగాది మనం దిద్దాం.
ఆ క్యాలెండర్కు సంబంధించినటువంటి మళ్ళీ హుస్నాబాద్లో ఇక్కడ ఆవిష్కరణ జరపడం కోసం ఇక్కడ ఇక్కడ మన స్థానిక అందుబాటులో ఉన్నటువంటి కుల బాంధవులందరినీ సమీకరించి వారిని కూడా ఇక్కడ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నాం.
అంటే మళ్ళీ మీరా పైకి పడితే ఇంకా దాన్ని చూసి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల అధ్యక్షులు శ్రీ పూట రాజయ్య గారు, మార్కండేయ స్వామి అను సీతారామస్వామి ఆలయ చైర్మన్ వడ్డపల్లి లక్ష్మయ్య గారు, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి గోలి వెంకటనారాయణ గారు, ఈ చేనేత ఐక్యవేదిక జిల్లా గౌరవ సలహాదారు గులపల్లి కనకయ్య గారు, చేనేత మన సిద్దిపేట ఈ ఇట్లాంటి కార్యక్రమానికి మీ అందరూ సహకరించినందుకు కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.